నమస్తే. BJP MP Nishikant Dubey Congress పార్టీపై సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ కరప్షన్ స్లేవరీ అంటూ తన అధికారిక ఎక్స్ ఖాతాలో ఒక పెద్ద రిపోర్టు పోస్ట్ చేశారు. దాని సారాంశం ఏంటంటే, గతంలో 2011లో సిఐఏ ఒక రిపోర్ట్ని బయటపెట్టింది. ఆ రిపోర్టు ప్రకారం సుమారు 150 మంది కాంగ్రెస్ ఎంపీలు రష్యా ఏజెంట్లుగా పనిచేశారు. అంటే ఆ 150 మంది కాంగ్రెస్ ఎంపీలకు రష్యా నుంచి ఫండింగ్ జరిగింది అని ఆరోపించారు. అది మాత్రమే కాదు, సుమారుగా అప్పట్లో 1100 మంది రష్యా ఇంటెలిజెన్స్ సభ్యులు భారత్లో ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఈ 1100 మంది సభ్యులు వివిధ బిజినెస్ ఆర్గనైజేషన్స్ని, బ్యూరోక్రాట్స్ని, మీడియాని తమ చెప్పు చేతల్లో, తమ పాకెట్లో ఉంచుకునేటువంటి వాళ్ళు. అంటే రెండు విషయాలు, రెండు ప్రధానమైనటువంటి ఆరోపణలు నిషికాంత్ దూబే చేశారు. ఒకటి నేషనల్ సెక్యూరిటీ విషయంలో, రెండు భారత సార్వభౌమాధికారం విషయంలో అప్పటి ప్రభుత్వాలు లేదా కాంగ్రెస్ పార్టీ కాంప్రమైజ్ అయింది, రాజీ పడింది అనేది చాలా పెద్ద ఆరోపణ. అసలు ఈ ఆరోపణలు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎందుకు చేశారు నిషికాంత్ దూబే? ఇది కేవలం రాజకీయపరమైనటువంటి ఆరోపణలేనా, లేకపోతే ఇందులో వాస్తవం ఏ మేరకు ఉంది? Let's discuss about it. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
నిషికాంత్ దూబే ఎప్పుడు ఆయన మాట్లాడినా లేదా ట్వీట్ చేసినా ఏదో ఒక సెన్సేషన్ ఉంటుంది, బట్ ఫ్యాక్ట్స్ కూడా ఉంటాయి, మనం కొట్టిపారేయలేము.
షూర్.
ఈ ఆరోపణ నిజానికి చాలా సీరియస్ అలిగేషన్ ఇది. నేషనల్ సెక్యూరిటీ విషయంలో అలాగే మన సార్వభౌమాధికారం విషయంలో ఆ పార్టీ కాంప్రమైజ్ అయింది. ఒకరు ఇద్దరుగా 150 మంది ఎంపీలకి ఫండింగ్ అందిందంటే చాలా పెద్ద విషయం అది. సో మీ ఇనిషియల్ రియాక్షన్ అంటే?
ముందుగా రాజు గారు, నిషికాంత్ దుబే ఒక ఇన్స్టెన్స్ అంటే 1970sలో ఏం జరిగింది, రష్యా నుంచి ఎటువంటి ఫండింగ్ 150 మంది ఎంపీస్కి అందాయి, అండ్ దగ్గర దగ్గర ఒక 10,000 మంది వరకు రష్యన్ ఎంప్లాయీస్ అనుకోండి, ఏజెన్సీ అనుకోండి, ఇండియాలో
1100 1100 అని
ఉండడము అనేక రకాలుగా సెక్యూరిటీ థ్రెట్, నేషనల్ సెక్యూరిటీ, సావరెనిటీలో కొంతవరకు కాంప్రమైజ్ అయిందని చెప్పేసి తను కొన్ని కామెంట్ చేశారు. నేను ఈ విషయాన్ని ఇంకా కొద్దిగా లోతుగా తీసుకెళ్తాను.
లోతుగా
ఎప్పటి నుండి అంటే 1947 నుంచి మొదలు పెడితే ఈరోజు ఏది మొన్న మే 10th వరకు జరిగిన ఆపరేషన్ సింధూర్ వరకు తీసుకుంటే అసలు నేషనల్ సెక్యూరిటీ పైన, నేషనల్ సవరెంటీ పైన కాంగ్రెస్ కాంప్రమైజ్ అయిన ఇన్స్టాన్సెస్ అంటే విషయాలు కోకొల్లలు, ఒకటి రెండు కాదు.
ఉదంతాలు
అసలు లిస్ట్ అవుట్ చేసుకుంటూ వెళ్తే అసలు కుప్పలు. ఫస్ట్ స్టార్ట్ చేద్దాం 1947లో పార్టీషన్ అప్పుడు. అసలు ఏ విధంగానైనా ఏ విధంగా ఒప్పుకుంటారండి పార్టీషన్కి? ఒక పద్ధతి లేదు, ఒక పాడు లేదు. 10 లక్షల మంది అమాయకుల ప్రజల జీవితాలు, కొన్ని లక్షల కోట్ల ఆస్తులు, ఈరోజు విలువల్లో లక్షల కోట్ల ఆస్తుల విలువలు గల్లంతు, జనాలు కోలుకోలేని దెబ్బ. 10 లక్షల మంది జీవితాలు, ఎంతోమంది ఆడపడుచులు మానభంగాలకు గురై, పిల్లలు చనిపోయి, శవాలు రైల్వే ట్రాక్ల పైన పాకిస్తాన్ నుంచి ఇండియాకు వస్తుంటే రోడ్లెంబడి మన కుక్కలకి గద్దలకి వేసిన ఇన్స్టాన్సెస్, ఫొటోస్ ఎన్నో చూసాం. అసలు ఓన్లీ నెహ్రూకి ప్రైమ్ మినిస్టర్ పదవి కోసమే కదా, అది కాకుండా వేరేదేమన్నా ఉండేనా? ఆ రోజు జిన్నాతోటి అన్లెస్ అంటీలు పార్టీషన్కి లేదు అని చెప్పేసి ఆ రోజు గట్టిగా కూర్చుంటే అసలు ఇంకో సొల్యూషన్ వేరే ఉండేది. ఒకవేళ అలా అనుకున్నా కానీ నీకంటూ ఒక ప్లాను, ఒక పద్ధతి ఒకటి ఏమన్నా ఉందా? ఇంత పెద్ద పార్టీషన్ ఒప్పుకోవడానికి అసలు చిన్నపాటి ఆలోచన తోటి అన్న చేసిన విషయమేనా అది? దాని తర్వాత నుంచి తీసుకుంటే 1950స్లో, 1954లో ఏది పాకిస్తాన్ తోటి జమ్మూ కాశ్మీర్ ఏ విధంగా అనుకుని జమ్మూ కాశ్మీర్ని పాకిస్తాన్ తోటి అగ్రిమెంట్లోకి వచ్చారు అండ్ వచ్చారు. అసలు 370 ఆర్టికల్ ఏంది? నీ యొక్క ప్రదేశంలోనే నీ యొక్క రాష్ట్రంకి ఓ సపరేట్ స్టేటస్ ఇవ్వడం ఏంటి? అసలు సావరెంటీ పైన నువ్వు ఎంత పెద్ద కాంప్రమైజ్ అవ్వడం అది?
చాలా పెద్ద.
అందులోనూ ఒక జమ్మూ కాశ్మీర్ లాంటి స్టేట్ని ఆ విధంగానే ఒక కాంప్లికేషన్ సిచ్యువేషన్లోకి ఎట్లా తెచ్చుకున్నావు? ఓ హైదరాబాద్లోనో ఎక్కడనో మిలిటరీ ఫోర్స్ యూజ్ చేసి క్లియర్ చేసుకున్నాం కదా, ఆ విధంగా ఎందుకని చేసుకోలేకపోయాం? అండ్ 1950 సంథింగ్ వెళ్ళడం ఎందుకు?
ఐక్యరాజ్య సమితికి వెళ్ళడం ఎందుకు?
అండ్ 1962 వారే అనుకోండి, ఏది చైనాతోటి, 1971 వారు బంగ్లాదేశ్ తోటి వార్ చేశాం. వార్ చేసి అయిపోయిన తర్వాత మనము పాకిస్తాన్ పైనకి వారికి వెళ్ళాము.
పాకిస్తాన్
Almost half of the Pakistan occupy చేసుకున్నాము. 93,000 పాకిస్తాన్ సోల్జర్ని క్యాప్చర్ చేసి తీసుకొచ్చి వాళ్ళకి ఫుడ్ పెట్టి పెట్టుకున్నాం. మళ్ళీ వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసాం. మరి ఆ టైంలో నీకు నెగోషియేట్ చేసే పవర్ ఉంది కదా పాకిస్తాన్ తోటి. నువ్వు కాశ్మీర్ పైన ఎటువంటి డిస్ప్యూట్ లేకుండా ఇది చేస్తాను, లేకుంటే అసలు వదిలిపెట్టమని చెప్పేసి ఉంటే ఆ రోజే కాంప్రమైజ్ అయిపోయేది కదా, జమ్మూ కాశ్మీర్ క్లియర్ అయిపోయేది కదా. అది చేశారా? అది లేదు. 1954లో నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్లో మనకి పర్మనెంట్ సీట్ వస్తా అంటే వద్దని చైనాకి ఇప్పించిన వ్యక్తి ఎవరు? నెహ్రూనే కదా. లేకుంటే అసలు ఈరోజు మనము యునైటెడ్ నేషన్లో ఎంతో కమాండింగ్ పొజిషన్లో ఉండేవాళ్ళం కదా.
అంత కమాండింగ్ పొజిషన్లో ఉండేవాళ్ళం.
అసలు ఈరోజు జమ్మూ కాశ్మీర్ అనే ఇష్యూనే ఉండకపోయేది. అసలు మనం యుఎన్లో ఇట్లా పర్మనెంట్ మెంబర్గా ఉండుంటే సెక్యూరిటీ కౌన్సిల్లో. అండ్ అదొక్కటే కాకుండా 62 వార్ చూసాము, 71 సిమ్లా అగ్రిమెంట్ అని పెట్టుకున్నాము, అక్కడ కాంప్రమైజ్ అయినాం కదా. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఏంటి పెద్ద పెద్ద వార్ విషయాలే చెప్పుకుంటూ వచ్చాను.
అవును,
దీని తర్వాత ఇంకా దేశంలో ఎన్ని రకాలుగా చేసిరని చెప్పుకుంటూ పోతే వాస్తవానికి కూడా 70sలో 80sలో కోల్డ్ వార్, ఏది అమెరికాకి రష్యాకి కోల్డ్ వార్ టైంలో Russian agents across the world, American agents across the world ఉండడము సర్వసాధారణంగా విన్నాము. అండ్ ఆ టైంలో అంటే నిజంగా కూడా మనం ఏ గ్రూప్లో లేము, ఎప్పుడు కూడా మనం ఇండిపెండెంట్ స్టాండే తీసుకున్నాము, ఉన్నాం. ఉన్నప్పుడు అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంటు అసలు ఇట్లాంటి ఎటువంటి ఎంకరేజ్ కాకుండా చూసి చేయాల్సిన విషయం. కానీ కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ గవర్నమెంటు బయట కంట్రీస్కి, ఎస్పెషల్లీ అమెరికన్, రష్యన్ లాంటి కంట్రీస్కి అమ్ముడు పోయి పనులు చేసినాయి అనేది ఇన్స్టెన్సెస్ కోకొల్లలు. మనం అసలు అనేక రకాలుగా తీసుకోవచ్చు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏదో అవసరం లేదు రాజ్ గారు. 2014 వరకు మన ఇండియాలో అప్రాక్సిమేట్గా 20,000 ఎన్జిఓస్ నడిచేవి. ఓవర్ 20,000 ఇల్లీగల్గా నడిచే ఎన్జిఓస్ సంగతే చెప్తున్నాను. ఓవర్ 20,000. ఇవన్నీ ఏంటి? బయట దేశాల నుంచి ఫారెన్ ఫండింగ్ తీసుకొచ్చి ఇండియాలో డెవలప్మెంట్ని అడ్డుకున్నాయి.
ఫారెన్ ఫండింగ్,
రిలీజియస్ కన్వర్జేషన్స్ విపరీతంగా చేశాయి. మిషనరీస్ విపరీతంగా నడిపించి పీపుల్ని కన్వర్ట్ చేశారు. ఎన్విరాన్మెంట్ అని చెప్పేసేసి లేకుంటే అనేక విషయాలు తీసుకొని ఇండియాలో ఎటువంటి డెవలప్మెంట్ జరగనీయకుండా, ఐదర్ ఇరిగేషనే అనుకోండి, ఏది నదులు డ్యామ్లు వీటిపైనే అనుకోండి, లేదా రోడ్స్ కట్టనివ్వలేదు ఇండియాలో. ఎక్కడ ఈశాన్య రాష్ట్రాల్లో, సెంట్రల్లో కూడా.
ఎస్పెషల్లీ ఈశాన్య రాష్ట్రాల్లో.
ఓన్లీ ఆఫ్టర్ వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక స్ట్రిక్ట్ స్టాండ్ తీసుకొని గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అని చెప్పేసేసి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ కలపాలని చెప్పేసేసి ఒక పెద్ద హైవే తీసుకునేంత వరకు మన ఇండియాలో ఇండియాని కలిపే ఒక పెద్ద నేషనల్ హైవే లేదు. ఏంది ప్రతి ఒక్క దానికి ఏదో రకంగా ఈ ఎన్జిఓస్ కోర్టుకు వెళ్ళడము, లేదంటే లోకల్ ప్రజలని ఏదో విధంగా రెచ్చగొట్టి ప్రాజెక్టులు ఆపడము, ప్రాజెక్టులన్నీ ఆగిపోవడం అండ్ ఇట్లాంటివి చేసుకుంటూ చాలా రకాలుగా వచ్చినాయి. మిషనరీస్ డబ్బులు ఇండియాలో ఇన్వెస్ట్ చేసి ఇండియాని అడ్డుకున్నదన్న విషయము కోకొల్లలు. అసలు అంతెందుకు, సోనియా గాంధీ పైననే సుబ్రహ్మణ్య స్వామి గారు ఎన్ని అలిగేషన్స్ చేశారు? రాజీవ్ గాంధీని పెళ్లి చేసుకున్న తర్వాత తను ఎప్పుడు ఫారెన్ ట్రిప్కి వెళ్ళినా కానీ సుట్ కేసుల కొద్ది డబ్బులు తను తీసుకుని వెళ్ళి రష్యాలో ఉన్న కేజీబీకి ఇవ్వడం కానీ, జర్మనీకి కానీ, వాటికన్కి కానీ, ఏది చర్చ్ తోటి సంబంధాలు పెట్టుకొని అనేక రకాలుగా డబ్బులు ఇండియా నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి. నేను ఈ విషయంలోనే నాకు రాజీవ్ గాంధీకి ఇద్దరికి మధ్యలో నాకు డిఫరెన్సెస్ వచ్చాయి. రాజీవ్ గాంధీ నా మంచి మిత్రుడు, కానీ సోనియా గాంధీ ఇట్లాంటి యాంటీ నేషనల్ యాక్టివిటీస్ అంటే దేశ విద్రోహ చర్యలు చేస్తున్నది కాబట్టే నాకు తనకి కోపం అని చెప్పేసేసి, తన ఫ్యామిలీ ఫ్రెండే కదా సుబ్రహ్మణ్య స్వామి, ఎవరో కాదు, తను ఓపెన్గా చెప్పిన స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా.
అవును
అండ్ నిజంగానే కూడా చాలా రకాలుగా అలిగేషన్స్ ఉన్నాయి, కొంతవరకు ప్రూవ్ అయినవి, కొన్ని ప్రూవ్ కాని విషయాలు చాలా ఉన్నాయి.
అవును.
ఇది ఓన్లీ ఏంటి ఫారెన్ విషయాల్లో చెప్తున్నవి. డీప్ స్టేట్ అని చెప్పేసేసి ఎట్లా ఆపరేట్ చేస్తుంది, ఈ డీప్ స్టేట్కి కాంగ్రెస్కున్న సంబంధాలు విపరీతంగా చూడొచ్చు. రీసెంట్గా చైనా రాజీవ్ గాంధీ ఫౌండేషన్లో 300 కోట్లు పెట్టుబడి పెట్టడం, అసలు ఫోటో కూడా ఉన్నది.
ఆ ఫోటో కూడా ఉంది కదా, యాక్చువల్గా ఫోటో ఉంది అఫీషియల్గా.
అండ్ రాజీవ్ గాంధీ కానీ కొంతమంది కాంగ్రెస్ ఎంపీలు కానీ చైనాకి ట్రావెల్ చేయడము, లేకుంటే అమెరికా రెగ్యులర్గా వెళ్ళడము. మొన్న రీసెంట్ లాస్ట్ విజిట్లో కూడా చూసాం, ఎవరైతే అమెరికన్ సెనేటర్స్, ఎంపీస్ ఇండియా పైన యాంటీ ఇండియన్ కామెంట్స్ చేశారో వెళ్ళి వాళ్ళతో పాటే నువ్వు కూర్చొని డిన్నర్ చేసింది. అండ్ జమ్మూ కాశ్మీర్లో చూసాం. అసలు అంటే ఒక సీక్వెన్స్లో కాదు కానీ చెప్పుకుంటూ పోతే కోకొల్ల విషయాలు, చాలా విషయాలు.
లాట్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి.
ఇవి ఒకటే కాదు రాజు గారు, ఇది మనం ఎప్పుడైతే ఎన్జిఓస్, క్రిస్టియన్ మిషనరీస్ ఇండియాని ఏ విధంగా విన్నది ఒక 2-3 ఎగ్జాంపుల్స్ చెప్పాను. డిఫెన్స్ దగ్గరికి వద్దాం. బోఫోర్స్ స్కామ్ నుంచి మొదలు పెడితే, అగస్టా వెస్ట్లాండ్ స్కామ్ నుంచి మొదలు పెడితే, మొన్న రాఫెల్ డీల్ వరకు కూడా ప్రతి ఒక్క విషయంలో ఇండియా యొక్క డెవలప్మెంట్ అవుతున్న ప్రతి ఒక్క విషయాన్ని అపోజ్ చేయడమే తప్పితే ఎక్కడ చేశారు? 2014లో ఇండియన్ బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చేటప్పటికి మన దగ్గర సరిపోను బుల్లెట్స్ లేవు ఆర్మీ దగ్గర. జమ్మూ కాశ్మీర్లో సియాచిన్లో ఇక్కడ పనిచేసే దగ్గర వాళ్ళకి తొడుక్కోవడానికి మంచి బూట్లు లేవు. ఫైట్కి ఎక్కడన్నా దానికో లేకుంటే ఎక్కడన్నా సిచ్యువేషన్లోకి వెళుతుంటే వేసుకోవడానికి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ లేవు. అసలు ఎటువంటి అసలు ఆర్మీని కంప్లీట్గా నిర్వీర్యం చేసేసి ఎటువంటి ముందుకు వెళ్ళలేని పరిస్థితులలో నువ్వు ఆర్మీని పెట్టాము. ఆ టైంలో మనం ఏమి పెద్ద యుద్ధాలు చేయలేదు కాబట్టి, కానీ లేకుంటే పరిస్థితి దారుణంగా ఉండేది.
కరెక్ట్.
అదొకటే కాదు, అసలు ఈరోజు మొన్న ఆపరేషన్ సింధూర్ అప్పుడు మనము ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అనుకోండి, మిసైల్స్ అనుకోండి, ఇవన్నీ కూడా మ్యాక్సిమం డెవలప్ అయినాయని గత 10 సంవత్సరాలనే కదా. అంతకుముందు మన దగ్గర ఇవన్నీ ఎక్కడి? అసలు మన దగ్గర ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్ని కానీ, లేకుంటే ఈ మిసైల్స్ని కానీ, యాంటీ డ్రోన్ సిస్టమ్స్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా 2014 ముందు అసలు ఆ స్ట్రాటజిక్ థింకింగ్ కూడా లేదు మన దగ్గర. ఎంతసేపు బయట దేశాల నుంచి కొంటమనడము, ప్రతి ఒక్క విషయంలో స్కాములు జరగడము, వీటిలో స్కామ్ జరిగిందని చెప్పేసి న్యూస్ రావడము, ఆ డీల్స్ అన్నీ ఆపడం, ఇది రెగ్యులర్గా జరిగే పని.
రఫేల్ విషయంలో అదే జరిగింది.
రఫేల్ విషయంలో అసలు అంటే గవర్నమెంట్ మీద ఒక గవర్నమెంట్కి గవర్నమెంట్కి మధ్యలో జరుగుతున్న డీల్లో కూడా వీళ్ళు కరప్షన్ అని చెప్పేసి ఛార్జెస్ తీసుకొచ్చారు. కానీ కాంగ్రెస్ రూల్ చేసిన 60 ఇయర్స్ టైంలో, 60+ ఇయర్స్ టైంలో ఎప్పుడు కూడా గవర్నమెంట్ టు గవర్నమెంట్ అగ్రిమెంట్ జరగలేదు. ఎప్పుడు కూడా థర్డ్ పార్టీ నుంచి, థర్డ్ పార్టీ ఇండియన్ గవర్నమెంట్ ఒక ఏజెన్సీనో ఒక కన్సల్టెంట్నో పెట్టుకుంటుంది. వాళ్ళు వెళ్ళి ఆ కన్సల్టెంట్ తోటి మాట్లాడతారు, వాళ్ళు వెళ్ళి ఆ ప్రస్తుతం ఏదో గవర్నమెంటో లేకుంటే ఏదైతే మ్యానుఫ్యాక్చర్ చేసే కంపెనీ ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇందులో ఓకే నీ దగ్గర నుంచి కొంటాము, నాకెంత ఇస్తావు, కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎంత ఇస్తావు, డిఫెన్స్ మినిస్టర్కి ఎంత ఇస్తావు, ఎంపీస్కి ఎంత ఇస్తావు, ఇవే డీల్స్ తప్పితే ఎక్కడా కూడా డైరెక్ట్ పర్చేజ్ చేసిన, ప్రొక్యూర్మెంట్ చేసిన విధి విధానాలే లేవు. అవి ఒకటే కాకుండా ఇంకొక విషయం కూడా మనం మర్చిపోయాం. ఈ మొత్తం జరుగుతున్న టైంలో ఇల్లీగల్ మైగ్రేషన్ ఎప్పుడైతే ఇండియా పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ఇటు బంగ్లాదేశ్ నుంచి అటు పాకిస్తాన్ నుంచి 1997 వరకే, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడున్న టైం వరకే దగ్గర దగ్గర ఓవర్ దాన్ 10 లక్షల మంది ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఇండియాలో ఉండే. 2014 లోపల అది 15 to 20 lakhs ఇల్లీగల్ మైగ్రేషన్స్కి వెళ్ళిపోయారు.
అవును.
ఈరోజు అస్సాంలో చూసి, అస్సాంలో ఇండియన్స్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మైనారిటీస్ అయిపోయారు, బంగ్లాదేశీస్ ఎక్కువైపోయారు.
అవును, వెస్ట్ బెంగాల్.
ఈరోజు వెస్ట్ బెంగాల్లో అదే పరిస్థితి. ఈరోజు రోహింగ్యాస్ అని తీసుకుని వచ్చేస్తే అసలు ఇండియాలో జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలు పెడితే కన్యాకుమారి వరకు కూడా ఎక్కడ చూసినా ఇల్లీగల్ ఇమిగ్రేషన్స్ తోటి, ఇల్లీగల్ మైగ్రెంట్స్ తోటి నిండిపోయి ఉన్నది. మనం ఎక్కడ కూడా చేసుకోవడానికి లేదు. అసలు ఇవన్నీ కూడా ఒక ఇండియన్ సెక్యూరిటీ కాంప్రమైజ్ అయ్యే విషయాలే తప్పితే ఎక్కడ సెక్యూరిటీ కాంప్రమైజ్ కాని విషయాలు ఏమున్నాయండి ఇందులో?
అవును.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు. ఇంకా వేరే వాటికి వద్దాం కూడా. టెలికాం సెక్టర్, అసలు టెలికాం సెక్టర్ అనేది ఇండియాలో సెక్యూరిటీకైనా డెవలప్మెంట్కైనా one of the major thing. 2G scam, 3G scam, ఈ స్కామ్లతోటి అసలు ఎంత లాసు, అసలు ఇండియన్ డెవలప్మెంట్ 2014 కంటే ముందు నీకు ఇండియాలో ఒక ఇంట్లో టెలిఫోన్ కావాలి అంటే ఒక ఎంపీ తోటి లెటర్ పెట్టుకోవడము ఆ స్థాయిలో ఉండే. అసలు మనం ఆ డైరెక్షన్లో డెవలప్మెంట్ కానీ ఏమన్నా వేసామా? ఏదీ లేదు. ప్రతి దగ్గర కరప్షను ఒకటే చూశారు తప్పితే అండ్ నేషనల్ సెక్యూరిటీ కాంప్రమైజ్ అయ్యారు తప్పితే ఎక్కడ కూడా డెవలప్మెంట్ పరంగా తీసుకున్న పరిస్థితి లేదు. సో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈవెన్ ఆపరేషన్ సింధూర్, లేటెస్ట్ విషయం ఆపరేషన్ సింధూర్ మాట్లాడుకుందాం.
చాలా ఉదంతాలు.
ఆపరేషన్ సింధూర్లో ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, ఆల్మోస్ట్ ప్రజలందరూ, most of the political parties అందరూ కూడా గవర్నమెంట్ చేసిన యాక్షన్ని సపోర్ట్ చేశాము. అండ్ అందరూ కూడా అసలు ఇంత దారుణమైన పరిస్థితులు పాకిస్తాన్ చేస్తున్నది కాబట్టి ఖచ్చితంగా రివెంజ్ తీసుకోవాలని చెప్పేసి సపోర్ట్ చేశారు. కానీ ఓన్లీ ఒక కాంగ్రెస్ పార్టీ మన యుద్ధ విమానాలు పడిపోయినాయనో, మనకే ఎక్కువ డ్యామేజ్ జరిగిందనో, లేకుంటే ఏదైతే స్టేట్మెంట్స్ వీళ్ళు ఇచ్చారో అవే స్టేట్మెంట్స్ని Pakistan government, Pakistan prime minister, Pakistan army chief use చేసుకున్నారు తప్పితే వాళ్ళ దగ్గర ఎటువంటి స్టేట్మెంట్ లేదు. మీరు విన్నారా కాంగ్రెస్ అపోజిషన్ పార్టీ ఏమంటున్నది? వాళ్ళ 4 రాఫెల్ యుద్ధ విమానాలు పడిపోయాయట వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ లేదు. అసలు ఇది జరిగిందా లేదన్న విషయము గవర్నమెంట్ నుంచి ఎటువంటి అఫీషియల్ లేదు. సరే, ఒక స్ట్రాటజిక్ వ్యూలో గవర్నమెంట్ ఆ పని చేయదు. కానీ ఒక అపోజిషన్ పార్టీ నువ్వు అదంతా అయిపోయిన తర్వాత ఒక 1 మంత్ తర్వాతను 2 మంత్స్ తర్వాతను నువ్వు అఫీషియల్గా క్వశ్చన్ చేసే అధికారం ఉండొచ్చు. లేదు అంటే ఆర్మీని అడగొచ్చు, అసలు దీనిపైన ఏం జరిగింది, ఒక డీటెయిల్ వ్యూ నేషన్ ముందర పెట్టండి అని చెప్పేసి. కానీ నువ్వు హీట్ ఆఫ్ the moment అంటే జరుగుతున్నప్పుడే నువ్వు నిజంగా క్వశ్చన్స్ రీచ్ చేయడము, ఆర్మీ యొక్క మోరాల్ని తగ్గించడము, దెబ్బతీయడము, ఇట్లాంటివి చేయడం వల్ల నువ్వు ఎవరికి ఉపయోగపడుతున్నావు?
దెబ్బతీయడం.
ఎనిమి కంట్రీకే కదా. నువ్వు ఇండైరెక్ట్గా నేషనల్ సెక్యూరిటీని నువ్వు కాంప్రమైజ్ చేస్తున్నావే కదా. సో ఈ విధంగా చూసుకుంటే 1947 నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు అనేక సందర్భాలలో సెక్యూరిటీ పైన, సవరిటీ పైన కాంగ్రెస్ కంప్లీట్గా చాలా ఇన్స్టాన్సెస్లో కాంప్రమైజ్ అయింది.
అవును.
దాంట్లో ఎటువంటి క్వశ్చన్ లేదు. అండ్ ఎంపీలకు డబ్బులు ఇవ్వడము ఇట్లాంటివి అయితే అసలు చాలా చిన్న విషయాల కిందనే చెప్పుకోవచ్చు.
అవును.
ఎందుకంటే నువ్వు ఒక ఆర్మీ లాంటి ఒక వ్యవస్థనే కూలదోయాలని చూసినోడివి అండ్ బార్డర్స్ని సెక్యూర్ చేయకుండా ఉండడం కోసం నువ్వు ట్రై చేసిన వాళ్ళని, లక్షల మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని తీసుకొచ్చి కంట్రీలో పెట్టిన వాళ్ళని ఓ డబ్బులు తీసుకోవడం ఏముందండి?
దేశంలోకి.
20,000 ఎన్జిఓస్ని ఇల్లీగల్ ఇండియాలో నడుపుతూ నువ్వు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మొత్తము డెవలప్ కాకుండా చూడడం, అంటే రోడ్లు అనుకోండి, డ్యామ్లే అనుకోండి, పోర్ట్సే అనుకోండి, ఇవన్నీ దీనివల్ల ఏమవుతుంది? కాన్సిక్వెన్సెస్ పెద్దగా ఉంటాయి రాజుగారు. జాబులు క్రియేట్ కావు, జనాలందరూ కూడా పావర్టీలో ఉంటారు. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అసలు ఇంకా దాని గురించి మాట్లాడుకుంటే మన 90% ఆఫ్ the education system కూడా ఫారినర్స్ని, ఇన్వైడర్స్ని, సో వీళ్ళని పొగడడం కోసమే ఉంటుంది తప్పితే అసలు మన రూట్స్ని, మన కల్చర్ని కూడా ప్రొపగేట్ చేసిన విధానం ఎక్కడ ఉండదు. సో ఓవరాల్గా ఇండియన్ సిస్టమ్ని కూడా దబాయించి, ఒత్తిపట్టి, అన్ని రకాలుగా కాంప్రమైజ్ చేసి వీకెన్ చేయడంలో కాంగ్రెస్ పాత్ర విపరీతంగా ఉందనే చెప్పుకోవచ్చు.
రాజశేఖర్ గారు, మీరు చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడు సిరీస్ ఆఫ్ ఎన్నో ఉదంతాలు 1947 నుంచి టిల్ టుడే ఈ రోజు వరకు నెహ్రూ గారు ఆ రోజు చేసిన, ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు కానీ, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు చేసిన, ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారు, చాలా ఉదంతాలు మనం మాట్లాడుకున్నాం ఈ పావు గంటలో. ఇదంతా చూస్తుంటే అవగాహన లేక చేయడం అనేది కాదు, ఇంటెన్షనల్గా చేసినట్టుగానే కనబడుతోంది. ఉద్దేశపూర్వకంగానే ఏదో ఒక ఎజెండా, ఒక secret agenda, hidden agenda, foreigner అంటే మన దేశానికి కాకుండా లేకపోతే ఈ చైనాకో లేకపోతే అమెరికాకునో లేకపోతే రష్యాకునో ఇట్లా వేరే ఫారెన్ ఎజెండాతో పనిచేసింది అనడానికి, ఇంటెన్షనల్గానే చేశారు అనడానికి ఎక్కువ రీజన్స్ కనబడుతున్నాయి కదా.
100%. ఇందులో రెండు విషయాలు రాజుగారు. ఒకటి, కాంగ్రెస్ చేసిన ప్రతి ఒక్క పని యాంటీ నేషనలా? నేను అదనట్లేదు. ఓకే, అది కాదు.
అన్నీ కాదు, అన్నీ కాదు.
నేషనల్ సెక్యూరిటీ కోసం కొన్ని పనులు చేశారు. మనం మొత్తానికి మొత్తం తప్పుపడి నేను కంప్లీట్గా అసలు వాళ్ళ రూల్ అంతా కూడా యాంటీ నేషనల్ రూల్ అని చెప్పేసి నేను అనట్లేదు. కానీ సిరీస్ ఆఫ్ బ్లండర్స్, బ్లండర్స్ అంటే ఇక విపరీతమైన బ్లండర్స్. దీంట్లో one of the main reason ఏంటంటే రాజుగారు, కాంగ్రెస్కి ఒక వాళ్ళ డిఎన్ఏలోనే అప్పీజ్మెంట్ డిఎన్ఏ ఏంటి, అటు పాకిస్తాన్ అప్పీజ్ చేయడం, ఇటు చైనాని అప్పీజ్ చేయడం, ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ని అప్పీజ్ చేయడం, లీడర్స్ని అప్పీజ్ చేయడము, లేకుంటే క్యాథలిక్ చర్చ్ని అప్పీజ్ చేయడము.
చైనా,
అప్పీజ్ చేసి వాళ్ళ నుంచి కొంత రెండు, ఒకటి డబ్బులు, రెండోది ఓట్సు, మూడోది ఇంటెన్షనల్గానే ఇండియాలో ఉన్న జనాలు కానీ ఇండియా పబ్లిక్ కానీ డెవలప్ అయిపోతే మా రాజ్యం ఎక్కడ నడవదు అంటే ఒక ఇన్సెక్యూర్ తోటి మైండ్ సెట్. అందుకనే నరేంద్ర మోడీ గారు ఒక వర్డ్ యూజ్ చేస్తారు అప్పుడప్పుడు, కాంగ్రెస్ ముక్త్ భారత్ అని. కాంగ్రెస్ ముక్త్ భారత్ అంటే కాంగ్రెస్ పార్టీనో కాంగ్రెస్ నాయకునో దేశం నుంచి తీసేయడం కాదు. ఆ సోచ్ అంటే ఆ ఆలోచన విధానం ఉంటుంది కదా, ఈ ఆలోచన విధానం పోవాలి అని చెప్పేసి.
ఆలోచన.
ఇంతకుముందుకు ఎంతసేపు కూడా పాకిస్తాను అసలు ఇంకా మనం టెర్రరిస్ట్ యాక్ట్ల గురించి అసలు మాట్లాడుకోనే లేదు. అసలు జమ్మూ కాశ్మీర్లో నుంచి హిందూ జెనోసైడ్ జరుగుతూ ఉంటే వాళ్ళందరినీ చంపేస్తూ ఉంటే కూడా అసలు మనం అక్కడ చేసింది కూడా ఏమీ లేదు. మన పార్లమెంట్ పైన అటాక్ అప్పుడు సరే కాంగ్రెస్ గవర్నమెంట్ లేకపోయినా ఏది తాజ్మహల్ పైన ముంబై అటాక్స్ ఇవన్నీ జరిగినప్పుడు కూడా మనం స్ట్రిక్ట్ యాక్షన్ పాకిస్తాన్ మీద తీసుకోలేకపోయినాం.
2001.
ఎందుకు తీసుకోలేదు? వాళ్ళ దగ్గర ఏదో అణుబాంబులు ఉన్నాయనో, యుద్ధానికి పోతే పాకిస్తాన్ తోటి మనం ఏదో గెలవలేము అన్నట్టుగా నువ్వే ఒక భయభ్రాంతులమైన ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసుకుని, అదే ఈరోజు మనము వాళ్ళ కంట్రీ మధ్యలోకి వెళ్ళి వాళ్ళ ఎయిర్ స్థావరాలను ప్రతి ఒక్కదాన్ని టెర్రర్ క్యాంప్స్ అన్నింటినీ చేసేస్తుంటే ఏం చేయలేకపోతుంది.
టెర్రర్ క్యాంప్స్ని
ఎందుకు అంటే ఆ కాన్ఫిడెన్స్ తోటి నువ్వు నేషన్ బిల్డ్ చేయలేకపోవడమే కాంగ్రెస్ యొక్క ఆలోచన విధానం. పూర్తిగా సింపుల్గా చెప్పాలి అంటే మూడే మూడు. ఒకటి అప్పీజ్మెంట్ రాజుగారు, రెండు కరప్షన్, మూడు ఓట్స్. ఇవి ఎంతసేపు నువ్వు నేషన్ డెవలప్మెంటు, దేశ అభివృద్ధి, దేశ ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు ఇవి పక్కన పెట్టేసేసి నువ్వు ఏవైతే మూడిటి మీద ఫోకస్ చేసినావో దాని యొక్క కాన్సిక్వెన్సెస్, పర్యవసనాలే ఇవన్నీ కూడా బ్లండర్స్.
పర్యవసానం.
నువ్వు రేపు పొద్దున్నే గెలిచినా గెలవకపోయినా నువ్వు అప్పీజ్ చేయకుంటే వాడు ఓటేస్తే వేసిండు, లేకుంటే లేదు. కానీ యాక్చువల్గా నేషన్ ఫస్ట్, డెవలప్మెంట్ అంటే అభివృద్ధి ఫస్ట్, ఒక స్ట్రాంగ్ కంట్రీ అవ్వడము ఫస్ట్, ప్రజలందరూ కూడా మంచిగా బతకాలి, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ కల్పించాలన్నవి, ఇట్లాంటి ఉద్దేశాలతోటి నువ్వు ముందుకెళ్ళుంటే ఇన్ని బ్లండర్స్ జరిగేవి కాదు. అండ్ ఇంకొకటి కరప్షన్, లక్షల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకోవడమే తప్పితే ఈరోజు మనం కాంగ్రెస్ నాయకులను లిస్ట్ అవుట్ చేయొచ్చు. కొన్ని వేల కోట్లు లక్షల కోట్లు కరప్షన్ చేసి సంపాదించుకున్న నాయకులను గత 60-70 ఇయర్స్లో. నువ్వు ఎంత కావాలండి ఒక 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 వ్యక్తికి బతకడానికి, చంపడానికి? ఇన్ని లక్షల కోట్లు సంపాదించేసేసి ఈరోజు ఏంటి పరిస్థితి? నువ్వు దేశాన్ని నాశనం పట్టించినట్టే కదా. ఆ గ్రీడీనెస్ లేకుండా నిజంగా కూడా పనిచేసి ఉంటే ఇన్ని బ్లండర్స్, ఇన్ని మిస్టేక్స్, నేషనల్ సెక్యూరిటీ పైన ఇంతకంటే అసలు పరిస్థితి ఇంకో చాలా బాగుండేది.
ఈరోజు భారత్ ఇలా ఉండేది కాదేమో, దేశం ఇలా ఉండేది కాదు, ఇంకా చాలా బాగుండేది.
చాలా ఇంకో పరిస్థితులను చూసేవాళ్ళం మనం.
సింపుల్. ఇదంతా పక్కన పెడితే కూడా కశ్మీర్ విషయంలో గనక ఆ రోజున ఇంకొక నిర్ణయం తీసుకుంటే ఆ రోజు నెహ్రూ గారు కానీ తర్వాత ఇందిరాగాంధీ గారు కానీ అసలు ఈ జమ్మూ కాశ్మీర్ ఇష్యూ ఇన్ని దశాబ్దాల పాటు కొనసాగేది కాదు.
కొన్నిసార్లు
అక్కడ ఆ కాన్ఫ్లిక్ట్ లేకపోతే, ఆ ఘర్షణ వాతావరణం లేకపోతే ఫోకస్ అటు నుంచి మనం మరికొంత డెవలప్ అయి ఉండేది కదా.
చాలా రకాలుగా
ఎన్ని వేల కోట్లు ఖర్చు అక్కడ పెడుతున్నాం ఎవ్రీ ఇయర్, లక్షల కోట్లు పెడుతున్నాం కదా.
లక్షల కోట్లు లక్షల కోట్లు ఖర్చు కాదు రాజుగారు, లక్షల కోట్లు ఖర్చు అక్కడ.
సింపుల్.
అండ్ ఇంకొకటి, ప్రతిదానికి నువ్వు భయపడుతూ భరిస్తూ నువ్వు బతకలేవు. అండ్ ఇంకొకటి, నువ్వు ఒకరిని అప్పీజ్ చేయడం మొదలు పెడితే నెవర్ ఎండింగ్, నువ్వు దాన్ని ఎప్పుడు కూడా ఎండ్ చేయలేము. వాడు అడిగినా కొద్దీ నువ్వు ఏదో రకంగా రేపొద్దున బెదిరిస్తుంటాడు, భయపట్టిస్తుంటాడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు, నువ్వు చేసుకుంటూ పోతూనే ఉండాలి. ఇది ఇంట్రెస్ట్, నేషనల్ ఇంట్రెస్ట్ పరంగా నేను చెయ్యను అని ఒక స్టాండ్ తీసుకుంటే అన్నీ ఆగుతాయి. సో అది చేయకపోవడము అంటే వాళ్ళ ఉద్దేశంలో వ్యక్తి ఫస్ట్, పార్టీ సెకండు, దేశ ప్రయోజనాలు లాస్ట్. ఆ విధంగా కాకుండా దేశ ప్రయోజనాలు ఫస్ట్, పార్టీ ప్రయోజనాలు సెకండు, స్వ ప్రయోజనాలు చివర అనుకుని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు, రివర్స్లో ఉన్నట్టు.
వ్యక్తి అది రివర్స్లో వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. ఎనీహో చూద్దాం రాజశేఖర్ గారు, మరి ఈ ఆరోపణలకి కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమైనా రియాక్షన్స్ వస్తాయా, ఎలా జస్టిఫై చేసుకుంటారన్నది చూడాలి. We have to wait and see.
తప్పకుండా.
Thank you so much.
Thank you అండి. నమస్తే.
Thank you. ఆ ప్రేక్షకులు కూడా మీరు కూడా చెప్పొచ్చు, అసలు నిషికాంత్ దూబే గారు చేసినటువంటి ఆరోపణలని మీరు ఏ కోణంలో చూస్తున్నారు? దేశ భద్రతని అలాగే సార్వభౌమాధికారాన్ని, ఈ రెండింటి విషయంలో Congress party over the decades గడిచిన 76 సంవత్సరాల్లో ఇప్పుడు చాలా ఉదంతాలు మనం డిస్కస్ చేసుకున్నాం. నిజంగానే రాజీ పడిందా? మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో పెట్టండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.